తేన త్యక్తేన భుంజీథాః మాగృధ కస్యస్విద్ధనం. కస్యస్విద్ధనం దేనికి ప్రసిద్ధంగా ఉన్నటువంటి ధనమును తీసుకోవద్దనే పదం ముక్క ముక్క అర్థం. కస్య అంటే దేని యొక్క, దేనికైనా సరే దాన్ని మాగృధ దాన్ని తీసుకోవద్దు. ధనం శబ్దానికి దేని యొక్క అంటే ఎవరి దగ్గర డబ్బు తీసుకోవద్దు అని మామూలు అర్థం కాదు. ధన శబ్దానికి దివి ప్రీతౌ ధాతు, ధనతీతి ధనం అంటే ధనతి ప్రీతిం కరోతీతి ధనం. అది ఇప్పుడు ఎట్లా అయింది? ఇది కూడా మళ్ళీ ప్రసిద్ధం. ధనం మనకు ప్రీతి కలిగిస్తుంది కనుక ధనముని దివి ప్రీతో అని అర్థం చెప్పాడు కాదు. ఏది ప్రీతి కలిగిస్తుందో అది ధనం అన్నారు. ధనము ప్రీతి కలిగిస్తుంది ఒకటి, ఏది ప్రీతి కలిగిస్తుందో అది ధనం. అంటే మనకేం ప్రీతి కలిగిస్తుంది ఇప్పుడు? జగత్యాం జగత్ అంటే మళ్ళీ చెప్పుకుంటున్నాం. జగత్ శబ్దాన్ని ఎట్లా అర్థం చెప్పుకున్నాం? జగత్ అంటే జని ప్రాదుర్భావే అంటే ప్రకాశం, ప్రకాశము ప్రవర్తించుట. స్మృతిలో ఏది సృష్టి సమతంగా సృష్టి తనకు రచించినట్టుగా ఏది ప్రకాశిస్తుందో అది ప్రవర్తించుట ఒక నిజమైనటువంటి జగత్, అది నిజమైన జగత్. అట్లా కాకుండా మనం ఏం చేస్తున్నాం? దాన్ని వేరే విధంగా అంటే విషయాత్మకంగా బయట దృష్టితో దాన్ని పలికించుకొని అది వెలుగు అనుకొని ఆ వెలుగుని ప్రవర్తింపచేయటానికి ప్రయత్నం. అది బాగుంది, అది నాకు కావాలి, అది బాగుంది అనట ఒక జగత్, ఒక వెలుగు, అది నాకు కావాలని దాన్ని ఎప్పుడు పరిగెత్తడం ఇంకొక జగత్. అది వెలుగు వెలుగు ఇది ఎట్లా ఉంది? తనకు స్వతసిద్ధంగా సచ్చిదానంద స్మృతిగా వెలుగు ఉంది. సచ్చిదానంద స్మృతి అనేది స్వతసిద్ధంగా ఉంది. ఆ పదం ఎందుకు వాడుతున్నారంటే దీన్నే వెటకారం అంటారు. జగత్యాం జగత్, ఓ జగత్ అనుకుంటున్నావు, అది నీ ఇష్టం వచ్చినట్టుగా పదములు వాడకు. ఏదిరా జగత్, ఏమిరా, ఎక్కడుందిరా? ఇంకో విశేషం చెప్తాను చూడండి. పొద్దున్న లేచాం అదని ఇదని ఏదో మాట్లాడుకుంటూ ఇవన్నీ జగత్ అనుకున్నాం. అది ఏది మరుక్షణం లేదు కదా. నిన్న ఎన్ని మాట్లాడుకున్నావు అవన్నీ పోయినాయి, పొద్దున ఎన్ని మాట్లాడుకున్నా అవన్నీ పోయినాయి. ఏ జగత్ ఏది? ప్రకాశం వెలుగేది, వెలుగు యొక్క ప్రవర్తన ఏది? పాయ. దాన్ని నిలబెట్టుకుంటావా? నీ వల్ల కాదు, నీకు ఇష్టం కూడా లేదు. దాన్ని ఎంత తొందరగా పంపించాలనుకుంటావో అంత తొందరగా పంపించాలనేదే తనకు దృష్టి. కానీ దాన్ని మోసుకుపోవాలనేటువంటిది దృష్టి వాడికి ఉండదు, ఉండలేదు, దాన్ని పోషించలేడు. బాగా తెలుస్తుంది మనకు.